Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉప్మా. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఒకసారి ఇలా ఉప్మాని ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అలాగే టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఒక గ్లాస్ రవ్వ వేసుకోండి, ఉప్మా రవ్వ. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ రవ్వని మనం ఒక 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక సగం కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకోండి. కొబ్బరి తురుము వేసిన తర్వాత ఇది కూడా ఒక 2 నిమిషాల వరకు నేతిలో వేయించుకోండి. రవ్వ అలాగే కొబ్బరి తురుము రెండు కలిపి వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో ప్యాన్ అయినా పెట్టుకోండి, లేదా దాంట్లోకైనా ఒక చెంచా ఆయిల్ వేసుకొని సగం చెంచా ఆవాలు, సగం చెంచా జీలకర్ర, ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక చెంచా పల్లీలు వేసుకోండి. అలాగే 2 చెంచాల పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి. 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఒకటి వేసుకోండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ కూడా 1 గ్లాస్ పడుతుంది. అలాగే మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి ఇంకేమన్నా సాల్ట్ మీ టేస్ట్కి పడుతుంది అనుకుంటే చూసి వేసుకోండి. వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ కొబ్బరి ఉంది కదా, అది ఇందులో వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండండి ఒక 2 మినిట్స్ వరకు. కొద్దిసేపు ఇలా ఫ్రై చేయండి. మనకు ఎంతో టేస్టీగా కొబ్బరి ఉప్మా రెడీ అయిపోతుందండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర మీ ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి ఉప్మా రెడీ అయిపోయిందండి. ఉప్మా నచ్చని వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేస్తామంటే ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.